హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు హౌస్ వైఫ్ మోటివేషన్ టిప్స్ కొన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. కొంతమందికైనా యూస్ఫుల్గా ఉంటాయని షేర్ చేస్తున్నానండి. ఒక హౌస్ వైఫ్గా నాకు తెలిసినవి కొన్ని. సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్ హౌస్ వైఫ్స్కి. ఎందుకని ఇంట్లోనే ఉంటూ ఉంటారు, అన్ని పనులు చేసుకుంటూ బయటకు వెళ్ళే ఛాన్స్ ఉండదు. సో మ్యాక్సిమం అనుకుంటూ ఉంటారు అందరూ, ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలా, ఈ వంటలన్నీ చేయాలా, పనులన్నీ నేనే చేయాలా అని. రోజు చేసి చేసి చాలామందికి బోర్ కొడుతూ ఉంటుంది కూడా. కానీ ఇది మన లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి దీన్ని ఎంజాయ్ చేస్తూ చేయాలి. కష్టంగా కాదు, ఏదైనా ఇష్టపడుతూ చేస్తే చాలా ఇష్టంగా అనిపిస్తుంది. చాలామందికి చాలా ఇంట్రెస్ట్లు ఉంటాయి. కొంతమంది కుకింగ్ అంటే ఇష్టం, కొంతమందికి ఇల్లుని నీట్గా పెట్టుకోవడం అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ముగ్గులు వేయడం అంటే ఇష్టం ఉంటుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది. కానీ ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వాళ్ళని చూసుకోవడం మన బాధ్యత కాబట్టి ఇంట్లో వాటిని కూడా వాటితో పాటు ఇష్టంగా చూడాలి ఏ పనైనా సరే. మార్నింగ్స్ కొంచెం బద్ధకంగా స్టార్ట్ చేసామంటే పని కూడా కొంచెం స్లో అయిపోతుంది. సో అందుకని కొంచెం యాక్టివ్గా స్టార్ట్ చేయడం కోసం మనల్ని మనం కొంచెం యాక్టివ్ చేసుకోవాలి. కాబట్టి కొంచెం ఫ్రెష్ అయిపోయి కొంచెం హెయిర్ అది సెట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం కొంచెం కాన్ఫిడెంట్గా మన వర్క్ని చేసుకోగలము. కొంతమంది స్నానం చేస్తే కానీ కిచెన్లోకి రారు. సో నవేడేస్ అంత టైం ఉండట్లేదు కాబట్టి పిల్లల్ని ఫాస్ట్గా రెడీ చేసి స్కూల్స్కి పంపాల్సి ఉంటుంది. కొంతమంది హస్బెండ్స్ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, బయటకు వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ వర్క్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆ టైంకి అన్నీ రెడీ చేసి పెట్టాలి. కాబట్టి స్నానం చేసి చేసేంత టైం ఉండట్లేదు. అలా అని పనులన్నింటిలోనే పడిపోయి మనల్ని కేర్ చేసుకోవడం మర్చిపోకూడదు. సో ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ మీకు ఏది అలవాటు అయితే టీ ఆర్ కాఫీ చాలామందికి అలవాటు ఉంటుంది. సో నేనైతే వామ్ వాటర్ తాగుతాను డైలీ. సో వామ్ వాటర్ పెట్టేసుకున్నాను స్టార్టింగే. మనం మన డైలీ రొటీన్లో మార్నింగ్ ఏదో ఒకటి సిప్ చేస్తూ ఉంటాము, అది tea or coffee or water ఏదైనా. అది తాగిన తర్వాత చేసుకుంటే పని ఆ వేరియేషన్ వేరేగా ఉంటుంది. తాగకుండా స్టార్ట్ చేస్తే డిఫరెన్స్ కూడా క్లియర్గా తెలిసిపోతుంది మనకి. నైట్ అంతా ఏమీ తీసుకోం కాబట్టి స్లీపింగ్లో మనం డీహైడ్రేట్ అవుతాం కాబట్టి ఖచ్చితంగా కనీసం వాటర్ అయినా తీసుకొని మన పనిని మనం స్టార్ట్ చేసుకోవాలి. చాలామంది కంపేర్ కూడా చేస్తూ ఉంటారు ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి అలాగే బయటికి వెళ్ళి జాబ్ చేసే హౌస్ వైఫ్స్కి డిఫరెన్స్ని. కానీ ఎప్పుడూ మనం ఎదుటి వారితో కంపేర్ అస్సలు చేసుకోకూడదు. ఎందుకంటే ఎవరికి ఉండే వాళ్ళకి ఉంటాయి. అందరింట్లో ఒకటే సిచ్యువేషన్ నడవాలని అస్సలు లేదు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ని అయితే అటు పిల్లల్ని ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఇల్లంతా నీట్గా పెట్టుకోగలరు. కానీ బయటకు వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు అయితే అన్నిటినీ ఈక్వల్గా మేనేజ్ చేసుకోలేరు. వంట వరకు ఓకే, కానీ మిగిలిన పనుల్ని కొన్నైనా పోస్ట్పోన్ చేయాల్సి ఉంటుంది. అలా అని వర్క్ చేసే వాళ్ళని తక్కువ చేసి అయితే మాట్లాడట్లేదండి నేను. ఎందుకంటే అన్నిటినీ ఈక్వల్గా మేనేజ్ చేసుకోవడం ఎవరికీ కుదరదు కదా.
అందరింట్లో చాలా కామన్గా వినిపించే మాట ఒకటి ఉంటుంది, ఏమీ చేయట్లేదా, ఖాళీగానే ఉంటున్నారా అని చెప్పి. సో హౌస్ వైఫ్స్ని చాలామంది అడుగుతూ ఉంటారు, ఏదైనా చేసుకోవచ్చు కదా జాబ్ లాంటిదని చెప్పి. చదువుకున్న వాళ్ళు కూడా ఇంట్లో ఉండి పిల్లల్ని ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి బయటికి వెళ్ళి జాబ్ చేయాలని లేక కాదు, సంపాదించాలని లేక కూడా కాదు, ఇంట్లో ఉండే పిల్లల్ని ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకోవడానికి టైం సరిపోదని కొంచెం ఆలోచిస్తారనమాట. వాళ్ళ మీద కేర్ ఎక్కడ తగ్గుతుందా అని చెప్పి. చాలామంది మనీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సంపాదించిన వాళ్ళకి అలాగే సంపాదించని వాళ్ళకి కూడా చాలా డిఫరెన్సెస్ చెప్తూ ఉంటారు, వాళ్ళు బోల్డంత సంపాదిస్తున్నారు కదా అని చెప్పి. సో ఇంట్లో చేసుకుంటున్నారు, అక్కడ కూడా సంపాదిస్తున్నారు అని. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీకి అంత టైం అయితే ఇవ్వలేరు అనమాట. ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేస్తారు కాబట్టి ఫ్యామిలీతో స్పెండ్ చేసే క్వాలిటీ టైము కొంచెం అయినా తగ్గుతుంది. అది వాళ్ళ ఇంట్లో సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఖచ్చితంగా బయటికి వెళ్ళి సంపాదించి రావాల్సిందే, ఇంట్లో కూడా చేసుకోవాల్సిందే. కానీ సంపాదించే వాళ్ళకి ఎక్కువ విలువిస్తున్నారు. సో అదే నచ్చట్లేదు అనమాట. మనీ చాలా ఇంపార్టెంటే, కానీ మనీయే లైఫ్ కాదు. సో ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు ఫ్యామిలీకి, హెల్త్కే ఇవ్వాలి. నా దృష్టిలో అయితే రెండు ఈక్వలే. జాబ్ చేసేవాళ్ళు, హౌస్ వైఫ్స్ కూడా ఇద్దరు ఈక్వల్గానే వర్క్ చేస్తూ ఉంటారు. దేన్ని తక్కువ చేసి మాట్లాడలేము. మన ఇక్కడైతే హౌస్ వైఫ్స్ని తక్కువగా మాట్లాడతారు, కానీ వేరే కంట్రీస్లో మ్యాక్సిమం ఆడవాళ్ళందరూ చేసేది ఇదే జాబు వేరే ఇంట్లో. దానివల్ల అక్కడ జాబ్ అంటారు, ఇక్కడ మనం ఇంట్లో చేసే పని అంటాం, అంతే తేడా. ఎవరో ఏదో చెప్పారని కాకుండా మనకి నచ్చినట్టు మన లైఫ్ని లీడ్ చేస్తేనే మనకి హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ అందరి లైఫ్లో ఫేస్ చేసే కామన్ సిచ్యువేషన్సే. నేను కూడా చాలా దగ్గర నుంచి చూశాను వీటన్నింటినీ. ఈ సిచ్యువేషన్స్కి మీలో ఎవరైనా కనెక్ట్ అయి ఉంటే ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయండి. అలాగే నేను చెప్పినవన్నీ కరెక్టో కాదో కూడా కమెంట్స్లో షేర్ చేయండి. ఒక హౌస్ వైఫ్గా నాకు తెలిసినవి కొన్ని మీతో షేర్ చేశాను. కనీసం ఒక్కరికైనా మోటివేషన్లా ఉంటుందని చెప్పి షేర్ చేశాను. ఇప్పుడైతే మనం వ్లాగ్లోకి వచ్చేద్దాము. ఫస్ట్ అయితే జీరా ఇంకా వాము వాటర్ అయితే కొంచెం బెల్లం వేసుకొని బాయిల్ చేసి అయితే తాగేస్తున్నాను ఎర్లీ మార్నింగ్. వింటర్ కదా, కొంచెం డైజెషన్ సిస్టమ్ అది బాగుంటుందని చెప్పి మార్నింగ్ టైమ్స్లో తీసుకున్నాను అనమాట. ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు దోశలు వేసానండి, పల్లీ చట్నీ కూడా చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి. సో లంచ్లోకి అయితే ఈరోజు Egg masala curry చేస్తున్నాను. సో మీతో కూడా షేర్ చేస్తాను, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేద్దరు. కానీ ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే బాయిలింగ్ పెట్టానండి. వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసి పెట్టాను. ఒక 15 మినిట్స్ అయితే మనకి కరెక్ట్గా కుక్ అయిపోతాయి ఎగ్స్ అయితే. ఎక్కువసేపు ఉడికించినా కొంచెం హార్డ్గా ఉంటాయి, టేస్ట్ బాగోదన్నమాట. ఇంకా తర్వాత ఆనియన్స్ని అయితే చాపర్ ఉంది కదండి, ఆ చాపర్లో వేసేస్తున్నాను. మ్యాక్సిమం తక్కువ క్వాంటిటీలో కావాల్సినప్పుడే కట్ చేస్తాను అనమాట. 1-2 అయితేనే, ఎక్కువ క్వాంటిటీ అన్నప్పుడు ఈ చాపర్లో వేస్తున్నాను ఈ మధ్య, కొంచెం టైం సేవ్ అవుతుందని. ఈ చాపర్ చూసే ఉంటారు ఇంతకుముందు నా వీడియోస్ని ఫాలో అయిన వాళ్ళు, ఎప్పుడో తీసుకున్నదే. కాకపోతే ఈ మధ్య కొంచెం తక్కువ వాడుతున్నాను అనమాట, మళ్ళీ ఇప్పుడు తీసాను. ఏ వస్తువైనా వాడకపోతే కొంచెం షార్ప్నెస్ అది పోతుంది కదా బ్లేడ్స్ అవి, అందుకని చెప్పి పక్కన పెట్టడం ఎందుకులే అని చెప్పి రీసెంట్ టైమ్స్లోనే వాడుతున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే ఒక 4 or 5 అలా వేసినా బాగానే చాప్ అవుతాయి చిన్న చిన్న ముక్కల కింద. ఇదైతే ఎలక్ట్రికల్ది కాదండి, జస్ట్ చేతితో లాక్కునేది, థ్రెడ్ ఉంటుంది కదా ఆ టైపు.
కరెంట్తో పనిచేసేవి కూడా వస్తున్నాయి ఈ మధ్య, ఎక్కువ మంది అవే యూస్ చేస్తున్నారు అనుకోండి. అది ఇంకా ఈజీ. కాకపోతే మన చేతికి ఎంతో కొంత పని చెప్పాలి కాబట్టి నేనైతే ఇదే తీసుకున్నాను. అదైతే పవర్ ఉంటేనే పనిచేస్తుంది, పవర్ లేకపోయినా మనం యూస్ చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఎంత చిన్న చిన్న ముక్కలు అయిపోయాయో. ఇంకా చిన్న చిన్న పీసెస్లా కూడా అవుతాయండి. మనం ఇంకో 2 సార్లు లాగితే ఇంకా చిన్న చిన్న పీసెస్ అవుతాయి. కానీ నాకు ఇలా సరిపోతాయి. ఇంకా కొంచెం పెద్ద ముక్కలు కావాలన్నా చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్లేవర్ కోసం ఒక దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచీ యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం చాప్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆనియన్స్, వాటిని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి, మరీ గోల్డెన్ బ్రౌన్ అక్కర్లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని, ఒక టమాటో పెద్ద సైజు తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొక టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. మన గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి టమాటోస్ యాడ్ చేసుకోవచ్చు. టమాటో యాడ్ చేసిన తర్వాత కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయింది కదా, గుడ్లు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. టమాటో కూడా కొంచెం సాఫ్ట్ అయిందని చెప్పి చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఆనియన్స్ ఇంకా టమాటోస్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం జీడిపప్పు కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ అలాంటివి ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర సపరేట్గా ఆడిన పేస్ట్ అయితే ఉందండి, సో అందుకని చెప్పి ఇక్కడైతే యాడ్ చేయలేదు నేను. మీరు కావాలంటే ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారు, స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి ఆద్యకి ఇంకా జడ కూడా వేసేస్తున్నాను. లంచ్ బాక్స్లో అయితే ఒక్కొక్కసారి ఆ టైంకి అయిపోతే ఇచ్చేస్తున్నానండి, లేదంటే కొంచెం దగ్గరే కాబట్టి మాకు స్కూలు నేనే తీసుకెళ్ళి ఇస్తాను అనమాట. కొంచెం వేడిగా కూడా ఇవ్వచ్చు వాళ్ళకి. ఈరోజు కొంచెం మసాలా కర్రీ కాబట్టి కొంచెం టైం పడుతుంది. సింపుల్గా చేసే రెసిపీస్ ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళు వెళ్ళే టైంకి పెట్టించేస్తాను. కర్రీ అయితే ఇంకా సగంలోనే ఉంది, ఇంకా పిల్లలకి అయితే టైం అయిపోయిందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కర్రీ అయిన తర్వాత నేనే తీసుకెళ్ళి ఇస్తాను. ఇంకా ఫస్ట్ అయితే సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి కదా. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఇలా కారం, పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటాయి స్టార్టింగ్లోని. ఉత్తి నూనెలో ఫ్రై చేసేదానికంటే ఈ కొంచెం చప్పగా లేకుండా ఆ కారం అవి పట్టి బాగుంటాయి అన్నమాట ఎగ్స్కి. సో ఫస్ట్ అయితే ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వస్తే సరిపోద్ది, మరీ ఎక్కువగా ఫ్రై చేయనండి నేను. ఎక్కువగా ఫ్రై చేసినా పైన ఉన్న తొక్క కొంచెం హార్డ్గా అయిపోతుంది, టేస్ట్ అంత బాగోదు. నాకు అందుకే అలా ఇష్టం ఉండదని చెప్పి మ్యాక్సిమం కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టే ఫ్రై చేస్తాను అనమాట. వేసిన తర్వాత జస్ట్ ఒకసారి గరిటతో కలుపుకుండా అలా కలిపేసుకొని కడాయితో, తర్వాత గరిటతో కలుపుకుంటే అవి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. వెంటనే గరిటతో కలిపేస్తే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. సో ఆల్రెడీ కొన్ని గుడ్లు అయితే ఉడికించి తొక్క తీసేటప్పుడే కొంచెం విరిగిపోయి అలా వచ్చాయన్నమాట. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటున్నాను పక్కకి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది మాకు.
ఇందాక పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు జీడిపప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసానండి, మీకు చెప్పడం మర్చిపోయినట్టున్నాను. తర్వాత ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మిగిలిన కారం మనం కర్రీలో వేసుకుంటాం అనమాట. జస్ట్ కలర్ కోసమే నేను మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు వేసాను. ఇంక ఎగ్స్ అన్నీ పక్కకు తీసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ ఆయిల్లోకి. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్నది కొంచెం స్టీల్ కడాయి కదండి, సో అందుకని చెప్పి ఆ హీట్కి త్వరగా కొంచెం మాడిపోతుంది అనమాట. ఈ స్టీల్ కడాయి అయితే ఇదే వచ్చింది ఇబ్బంది. మొన్న ఇంకో కడాయి తీసుకున్నాను కదా సింగిల్ది, సో అదైతే కొంచెం దళసరిగా ఉంటుంది కాబట్టి అంత త్వరగా ఇలా మాడట్లేదు అనమాట. 3 సెట్స్ తీసుకున్నాను కదా అజియోలో, అవి మాత్రం కొంచెం ఎలా అయినా కలర్ చేంజ్ అయిపోతున్నాయి కొంచెం మంట పెద్దది పెట్టేసరికి. లో ఫ్లేమ్లో చేసినా ఒక్కొక్కసారి హీట్ ఎక్కువైపోయి ఒక సైడ్ అలా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అందులోని ఇలా గ్రేవీస్ అవి ఫ్రై చేసేటప్పుడు కొంచెం మందంగా ఉన్నది పెట్టుకుంటేనే బెటర్ మనకి. ఇంకా పేస్ట్ వేసేసి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ కొంచెం అడగంటకుండా ఉండడానికి కొంచెం అయితే వాటర్ యాడ్ చేసేసి కొంచెం కలుపుకొని ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక ఒక స్పూన్ కారం యాడ్ చేసాం కదండి మిక్సీ పట్టేటప్పుడు. ఇప్పుడు మిగిలిన కారం ఎంత కావాలంటే అంత ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేశాను, ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఆల్రెడీ దాల్చిన చెక్క లవంగాలు కూడా యాడ్ చేసాం కదా, ఆ స్పైస్ కూడా ఆల్రెడీ మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం ఉంటుంది, అందుకని చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ సాల్ట్ వేయడం మర్చిపోయాను నేను. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు, ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం కొంచెం ఫ్రై చేసాం కానీ ఆనియన్స్ హాఫే ఫ్రై చేసాం కాబట్టి ఇంకొక హాఫ్ కొంచెం ఉడకాలన్నమాట. తర్వాత దీంట్లో ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకని ఒక 2 స్పూన్లు యాడ్ చేశాను. మీకు కావాలంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మిక్స్ చేసేసుకొని ఒకసారి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసేసుకొని మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రేవీ కొంచెం అడగంటుతుంది, సో అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే అడగంటకుండా ఉంటుందన్నమాట. మనకి గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంది, సో పెరుగు కూడా యాడ్ చేసాం కాబట్టి బాగుంది కన్సిస్టెన్సీ. మనం రైస్లోకైనా చపాతీలోకైనా యూస్ చేసుకోవచ్చు అనమాట, అలా ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం అని చెప్పి. గరం మసాలా యాడ్ చేసాం కదా, ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు అందుకని యాడ్ చేయలేదు. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. సో కాకపోతే కొంచెం స్పైస్ ఉంది, నేను కొంచెం కారం ఎక్కువ వేసాను అనమాట.
Masala curry అంటేనే మాత్రం కొంచెం ఘాటు ఉంటుంది. కాకపోతే మేము కారం తక్కువ తింటాం అనమాట. సో అందుకని కొంచెం స్పైస్ అనిపించింది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి కొంచెం కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఈరోజు రైస్ ముందే కుక్ చేశాను. సో కొంచెం చల్లారిందిలేండి, కర్రీ కొంచెం వేడిగా ఉంది. సో సరిపోతుంది, రైస్ ఎలాగో చల్లగానే ఉంది కాబట్టి కొంచెం కలిపేసి అయితే బాక్సుల్లో పెట్టేస్తాను ఇద్దరికి. మొన్నటి వరకు మ్యాక్సిమం స్పూన్తోనే కలిపేదాన్ని. కొంచెం మార్నింగ్ టైంలో పెట్టేసేవాళ్ళం కాబట్టి ఆ టైంకి ఏమైనా కొంచెం స్మెల్ వస్తుందేమో అని చెప్పి. కానీ వాళ్ళు తినేసేది ఎలాగో ఒక 1 అవర్లో తినేస్తారు కాబట్టి ఏం పర్లేదు. అందులో స్పూన్తో కలుపుతుంటే సరిగ్గా కలవట్లేదు. సో అందుకని చేత్తోనే కలిపి పెడుతున్నాను అనమాట. రైస్ క్వాంటిటీ కూడా చాలా తక్కువే పెడుతున్నానండి పిల్లలకి, ఎందుకంటే ఎక్కువ తినట్లేదు. సో ఇంత పెట్టినా ఇందులో సగం వదిలేసి వస్తారనమాట. అది ఈవినింగ్ టైంలో అయితే కొంచెం చేతితో తినిపిస్తుంటే బాగానే తింటున్నారు, కానీ వాళ్ళు తినమంటే మాత్రం అస్సలు తినట్లేదు అనమాట. ఇంక ఇద్దరికి అయితే కలిపి అయితే పెట్టేశాను. ఇంకా స్పూన్స్ వేస్తాం కాబట్టి వాళ్ళే తినేస్తారనమాట. కాకపోతే చూడాలి ఎంతవరకు తింటారో ఎంతవరకు వదిలేస్తారో. ఇంకా ఆద్యకైతే బాక్స్ మార్చామని చెప్పాను కదా మధ్యలో, మళ్ళీ ఈ బాక్స్ పెట్టమని గొడవ చేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యకి పెడుతున్నాం కదా. కాకపోతే ఈ బాక్స్ కొంచెం మూత ప్రాబ్లం ఉంది. సో నెక్స్ట్ ఇయరే మారుస్తాను. ఇంకా ఈ ఇయర్ ఎలాగో ఆల్మోస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా చిన్న బాక్సెస్లో నేను పెరుగన్నం అయితే పెట్టట్లేదండి. ఎందుకంటే ఈ పెట్టిన రైసే వదిలేస్తున్నారనమాట. సో అందుకని దాంట్లో కొంచెం పెరుగు అయితే వేసేసి మజ్జిగలా కలిపి పెడుతున్నాను అనమాట. సో తిన్న తర్వాత కొంచెం తాగుతారని చెప్పి. ఇంకా స్నాక్స్ అయితే మార్నింగే తీసుకెళ్ళిపోతారనమాట అవి. ఎందుకంటే స్నాక్స్ బ్రేక్ కొంచెం ఒక్కోసారి 11కి అలా ఉంటుంది. సో అందుకని ఓన్లీ లంచ్ బాక్స్ ఒకటే ప్యాక్ చేస్తాను నేను. స్పూన్స్ మీద నేమ్స్ కూడా రాయించాం కదండి, సో అందుకని చెప్పి అవి చూసుకుంటున్నారు. స్పూన్స్ మారినా సరే ఇంటికి వచ్చి నాకు అడుగుతున్నారనమాట, నా స్పూన్ ఎందుకు పెట్టలేదని చెప్పి. రాయించకపోతే నా స్పూన్ ఏదైనా అడుగుతారని చెప్పి ఇద్దరి పేర్లు రాయిస్తే ఇప్పుడు రాయించినా సరే అడుగుతున్నారు. ఇంక ఇద్దరికి లంచ్ బాక్స్ పెట్టేసి అయితే ఇచ్చేసి అయితే వచ్చేస్తాను. ఇంక లంచ్ బాక్స్ ఇచ్చేసిన తర్వాత నేను ఐరన్ చేసుకోవడం చాలా తక్కువ. సో ఈరోజైతే ఐరన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ డ్రెస్ బాగా నలిగిపోయింది. సో అందుకని నార్మల్గా అయితే కొన్ని క్లాత్స్ అయితే నలగవు. సో ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి కాబట్టి వాటిని ఐరన్ చేసేంత పని ఉండదనమాట. నేను వేసుకున్న టాప్ అయితే ఐరన్ చేయకపోయినా బాగానే ఉంటుంది. సో నేను ఐరన్ చేసేది మాత్రం ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు ఐరన్ చేసినా మళ్ళీ ఫోల్డ్ అలా పడిపోతూ ఉంటాయి అనమాట. సో అంతలా ఉన్నప్పుడు వేసుకోలేం కదా. సో అందుకని చెప్పి వేసుకున్నప్పుడల్లా ఐరన్ చేస్తూ ఉంటాను అనమాట. కొన్ని టాప్స్ మాత్రమే, అన్నీ కాదు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.